ఇల్లు ఇల్లాలు పిల్లలు కూడా ఎపిసోడ్లో ఇంకా ప్రేమ ధీరజ్ల మధ్య అయితే గెల్లి కజ్జాలు అయితే మనందరికీ తెలిసిందే కదా. ఇంకా వీళ్ళిద్దరు అయితే ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. ఈ రోజు వచ్చేసి నేటి ఎపిసోడ్ లో చీర కట్టుకోవడమా, చీర కట్టుకోవాలా లేదంటే చుడిదార్ వేసుకోవాలా అనేసి కన్ఫ్యూజన్ లో ప్రేమ అయితే ఉంటుందన్నమాట. ఇంకా తన కన్ఫ్యూజన్ తీర్చడానికి కోసం ఏది కట్టుకోనని ఇంకా ధీరజ్ అయితే అడుగుతుంది ప్రేమ వచ్చేసి. ఏదో ఒకటి కట్టుకుని ఏడు అనేసి ఇంకా ధీరజ్ అయితే అంటాడు. ఇంకా మీ మగాళ్ళు ఏబిసిడీలు నేర్చుకున్నంత ఈజీగా రెడీ అయిపోతారు, మా ఆడవాళ్ళు రెడీ అవ్వాలంటే కెమిస్ట్రీలో ప్రాక్టికల్స్ అంత కష్టం తెలుసా అని అని ఇంకా పాఠం మొదలు పెడుతుంది అనమాట ప్రేమ వచ్చేసి. ఇంకా ఏ ఏ కలర్ శారీ పట్టు కట్టుకోవాలా అనేసి ఇంకా ప్రేమ అడగటం అడగటంతో ఇంకా అది మనకు సెట్ అవుతుందా లేదా, శారీకి సంబంధించి అన్నీ ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. చీర కట్టుకోవడం అంటే చిన్న సైజ్ యుద్ధం చేయాలి తెలుసా అని అంటుంది ప్రేమ వచ్చేసి. ఇంకా దాంతో ధీరజ్ నీకో దండమే తల్లి ఉండు అంటూ అక్కడే ఉన్న ఒక ఓ చీరనైతే తెచ్చి ఇదిగో ఇది కట్టుకో అని ఇంకా అంటాడనమాట ప్రేమ వచ్చేసి ధీరజ్. అది చూసిన ప్రేమ వావ్ కాంబినేషన్ బాగుందిరా, ఇంత పర్ఫెక్ట్ గా సెలెక్ట్ అయితే చేస్తున్నావు, ఇంతకు ముందు నువ్వు లేడీస్ టైలరింగ్ చేసావా ఏంటి అంటూ ఇంకా ప్రేమ అయితే ధీరజ్ని ఒక ఆట ఆడుకుంటుంది అనమాట. చీర కట్టుకోవడానికి వెళ్తుంది ఇంకా ప్రేమ వచ్చేసి. మీకు నచ్చితే అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.